ఒక కుమార్తె ఫిర్యాదు చేసిందని కోపంలో తండ్రి తన అల్లుడిని హత్య చేశాడు. రిజల్ట్ ఏమిటో తెలుసా? భర్త సమాధిలో, తండ్రి జైలులో, కుమార్తె అనాథగా, పిల్లలు తండ్రి లేని జీవితంలోకి. ఇదంతా ఒక క్షణిక కోపం వల్ల. కోపం వల్ల సమాజానికి వచ్చే నష్టాలు ఎన్నో ఉన్నాయి. కోపం ఉన్నోడికి గౌరవం ఉండదు, ప్రేమ ఉండదు, ఎవ్వరు దగ్గరకు రారు, స్నేహితులు దూరమవుతారు, వ్యాపారం, ఉద్యోగం చేతుల మధ్య నుంచి పోతాయి. నిన్నటి వరకు ఆదరించిన వాళ్ళే తిరిగి చూసుకోవడం మానేస్తారు. ఎన్నో టాలెంట్ ఉన్న వాళ్ళు ఒక్క కోపంతో అవకాశాలు పోగొట్టుకున్నారు. పెద్దవాళ్ళు ఒంటరిగా మిగిలిపోయారు. గొప్ప నాయకులు తన కోపంతోనే తన జీవితాన్ని తామే నాశనం చేసుకున్నారు. కోపం వల్ల ఎన్నో వ్యక్తిగత నష్టాలు కూడా ఉన్నాయి. మానసిక ప్రశాంతత అనేది దూరం అవుతుంది. తప్పుడు నిర్ణయాలు తీసుకుని జీవితాన్ని నాశనం చేసుకుంటారు. రక్త సంబంధాలు చెడిపోతాయి. మనిషి ఒంటరిగా మారిపోతాడు. హై బీపీ, గ్యాస్ట్రిక్, తలనొప్పి, మానసిక ఒత్తిడి, హార్ట్ అటాక్, అనేక సమస్యలు కూడా వస్తాయి. మనిషిలో ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. చిన్న చిన్న రోగాలే పెద్ద సమస్యలుగా మారతాయి. ఇవే కాదు, కోపం వల్ల ఎన్నో ధార్మిక నష్టాలు కూడా ఉన్నాయి. కోపం వల్ల మనం చేసే తప్పులు మనల్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి నుంచి దూరం చేస్తాయి. హత్యలు, విడాకులు, కుటుంబ విభేదాలు ఎదురవుతాయి. తల్లిదండ్రుల గౌరవం లేకుండా చేస్తుంది. సోదరులు శత్రువులైపోతారు. కుటుంబం నాశనమైపోతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, కోపం విశ్వాసాన్ని ఎలా నాశనం చేస్తుందంటే, ఏల్వా ఒక కఠినమైన ఔషధం తేనె మాధుర్యాన్ని పూర్తిగా తొలగించినట్లు. ఏల్వా అనే ఈ ఔషధం ఎలాంటిదంటే, ఎక్కడో దూరంలో దాన్ని దంచినట్లయితే దాని యొక్క శ్వాస వలనే మనిషి చేదుత్వాన్ని గమనించి కష్టపడతాడు, కంఫర్ట్గా ఉండలేకపోతాడు. అలాగే ఒక ఏల్వా అనే కఠినమైన ఔషధం యొక్క కొంత భాగము ఎన్నో కిలోల తేనెలో కూడా వేస్తే ఆ కిలోల తేనెని ఈ ఏల్వా అనే ఔషధం దాని యొక్క తీయదనాన్ని పోగొట్టుతుంది. కోపం ఉన్నప్పుడు మనసులో అల్లాహ్ పట్ల ప్రేమ తగ్గిపోతుంది, ప్రార్థనలో ఏకాగ్రత ఉండదు, జీవితం అశాంతంగా మారుతుంది. ఇందువలన మనందరి కోపాల్ని అదుపులో పెట్టుకోవడం చాలా వరకు అవసరం. ఇస్లామిక్ యొక్క ఆదేశాల ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన టిప్స్ల ప్రకారం, అలాగే ఇస్లామిక్ మత పండితులు కోపాన్ని తగ్గించుకోవాలంటే ఏమేం టిప్స్లు పాటించాలి అనేది మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మరో వీడియోలో దీని గురించి తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.